పాన్ ఇండియా లెవెల్లో ఫుల్ రష్ అయిపోయిన రష్మిక మందాన కంప్లీట్లీ బిజీ ఉంది తను. ఇప్పుడు రష్మిక కాదు క్రష్మిక అని చెప్పేసి కూడా అందరూ కామెంట్ చేస్తూ ఉంటారు రష్మికని. అసలు తన అంటే అది చాలా ఇష్టం, ఒక స్వీట్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. మరి ప్రస్తుతానికైతే మాత్రము రీసెంట్గా గర్ల్ ఫ్రెండ్ మూవీకి సంబంధించిన ప్రమోషన్లోని కొన్ని రకాల ఎక్స్ప్రెషన్స్, కొన్ని హావభావాలు విజయ్ దేవరకొండ అండ్ రష్మికకి మధ్య ఒక రిలేషన్ కన్ఫర్మేషన్కి కొన్ని ఫీలింగ్స్ని అయితే క్యాప్చర్ చేసిన కెమెరాస్. సో వాళ్ళు అప్పుడు ఇట్లా హార్ట్ సింబల్ పెట్టుకోవడం ఒకరికొకరు, అండ్ ఆమె I love you అని చెప్తున్నది కూడా స్లోగా అది పాస్ చేయడము, అండ్ ఆయన కూడా దాన్ని తీసుకోవడము, అండ్ ఆ ప్రమోషన్లోని హ్యాండ్ ఇట్లా తీసుకొని కిస్ చేయడము, దగ్గరగా తీసుకోవడము. సో ఇవన్నీ కూడాను లేదు అని అన్నా కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఉంది, ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది వాళ్ళిద్దరికీను అని చెప్పేసి ఏవైతే గాసిప్స్ అని అంటామో అవి వచ్చినాయో, బట్ అది నిజమే అని చెప్పేసి ఒక 90% కన్ఫర్మేషన్కి వచ్చేసారు ఫ్యాన్స్ అందరూ కూడా. బట్ ఇది ఇప్పుడు నిజమే, దీనికోసమే ఆవిడ రీసెంట్గా శ్రీలంక వెళ్ళారు. శ్రీలంకలోని అందరూ కూడా అమ్మాయిలే ఉన్నారు, తన ఫ్రెండ్స్ అందరూ కూడా. ఈ ఫ్రెండ్స్ అందరితో కూడా తను పార్టీ చేసుకోవడం జరిగింది. అక్కడ ఒక పార్టీని ఎంజాయ్ చేశారు. ఒక 2 డేస్ టైం దొరికింది, తను ఎంజాయ్ చేయడానికి వెళ్ళింది. బట్ ఈ వెళ్ళడం అనేది అది బ్యాచిలర్ పార్టీనే పక్కాగానో, లేకపోతే ఇప్పుడు ఎందుకు వెళ్తుంది, గర్ల్ ఫ్రెండ్ మూవీ ప్రమోషన్కి కూడా తను అంటే ముందు జరిగినప్పుడు, సెకండ్ జరిగినప్పుడు తను అటెండ్ అయింది. బట్ స్టార్టింగ్లో ప్రమోషన్ అప్పుడు మాత్రం తను అటెండ్ కాలే. అట్లీస్ట్ తన సినిమాకి తను అటెండ్ అయ్యే టైం కూడా తనకి లేదు. మరి ఇలాంటప్పుడు 2 డేస్ టైం ఎట్లా దొరుకుతుంది, 2 డేస్ ఎలా ఎంజాయ్ చేస్తుంది? ఖచ్చితంగా ఇది పార్టీనే, అందుకే తను టైం ఇచ్చింది ఆ పార్టీకి, ఇంపార్టెంట్ కాబట్టి అని చెప్పేసి మళ్ళీ దాని మీద గాసిప్స్ వస్తూ ఉన్నాయి. సో మరి నిజంగానే వీళ్ళిద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ అయిపోయిందా అనేది అనుకుంటే మాత్రం అధికారికంగాను వీళ్ళిద్దరు కూడా ఎంగేజ్మెంట్ అయినట్టు ఎక్కడ కూడా వెల్లడించలేదు, మనకి ఎలాంటి న్యూస్ కూడా రాలేదు. బట్ వీళ్ళు తరచూ కూడాను విదేశాలకు వెళ్ళి రావడము, ఇద్దరు ఒకటే వెహికల్ ఎక్కడము, ఎయిర్పోర్ట్లో ప్రతిసారి కూడా ఇద్దరు కనిపించడము, సో ఎక్కువగా రష్మికని విజయ్ దేవరకొండ కొంచెం ప్రొటెక్టెడ్గా ఉన్నట్టుగా అనిపించడము జనాల మధ్యలో ఉన్నప్పుడు అట్లాగా. సో ఇట్లాంటివన్నీ కూడాను ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య కంప్లీట్లీ బాండింగ్ ఉంది. డియర్ కామ్రేడ్ సినిమా అప్పుడు వీళ్ళిద్దరికి బాండింగ్ ఏర్పడింది, అది కంప్లీట్లీ ప్రేమ పెళ్లి వరకు దారితీసింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది అని చెప్పేసి ఎవరికి వాళ్ళే డిసైడ్ అయిపోతూ ఉన్నారు, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినాను. బట్ ఇప్పుడు ఈ ప్రమోషన్ వలన నెక్స్ట్ ఇయర్లో పెళ్ళి ఉంటుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. నెక్స్ట్ ఇయర్ అంటే ఇది మనకి డిసెంబర్, ఇంకొక ఈ మంత్ అయిపోతే ఇంక నెక్స్ట్ ఇయర్లోకి ఎంటర్ అయిపోతాం. మరి నెక్స్ట్ ఇయర్లో ఎప్పుడు ఉండొచ్చు అనేది అయితే తెలియదు, కానీ నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరిది పెళ్ళి ఉంది అని చెప్పేసి కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు బయటికి వార్త వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఏదైనా కూడాను చాలా సీక్రెట్గా, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట ఆ రిలేషన్, ఆ బాండింగ్, ఆ కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళ మధ్య ఉంది అన్నది కొంత అవగాహన వచ్చేస్తుంది ఫ్యాన్స్కి కానీ ఎవరికైనా కూడా. సో ఆఫ్ కోర్స్ మొత్తానికి ఏదైనా కూడా ఇప్పుడైతే తను శ్రీలంకలోని ఫ్రెండ్స్తో పాటు బీచ్లోని పార్టీస్ చేసుకున్నారని అంటే అది బ్యాచిలర్ పార్టీ అంటూ ఉన్నారు. చూడాలి మరి, ఫ్యాన్స్ అందరూ ఎంగేజ్మెంట్ అయిపోయిందని కూడా ఫిక్స్ అవుతూ ఉన్నారు. పేరు చాలా బాగుంది, వీళ్ళిద్దరికీ అద్భుతంగా సెట్ అవుతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు ఫ్యాన్స్ అందరూ కూడా డిసైడ్ అయిపోయి వాళ్ళు సోషల్ మీడియాలోన మెసేజెస్ ఆ ఫ్లో ఎట్లా ఉందంటే కంటిన్యూస్ వీళ్ళిద్దరి ఫ్యాన్స్ వీళ్ళిద్దరికి సంబంధించిన అప్డేట్ డే అప్డేట్స్ కూడా వాళ్ళు ఇచ్చేస్తూ ఉన్నారనమాట. సో అంత ఫాలో అప్లో ఉన్నారు. సో మరి నిజంగానే విజయ్ దేవరకొండ రష్మిక మ్యారేజ్ ఫిక్స్ అయిందా? వాళ్ళిద్దరికి ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ 2026లో మ్యారేజ్ ఉండబోతుందా అనేది అయితే మాత్రము వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్.